మనం అనుకున్నది సరిగ్గా జరగలేదు అని అనుకోండి, వెంటనే భయం, బాధ, ఎవరో ఏదో అంటారు అని చెప్పి మనలో మనమే కుమిలిపోతూ ఉంటాం. రామచంద్రమూర్తికి అప్పటి వరకు పట్టాభిషేకం జరుగుతుంది అని తెలుసు. కానీ అంతలోనే పట్టాభిషేకం లేదు, నువ్వు అరణ్యానికి వెళ్ళు అన్న వెంటనే రామచంద్రమూర్తి అయ్యో నేను అనుకున్నది జరగలేదే అని బాధపడలేదు. నా జీవితం ఇంతే అని రోధించనూ లేదు. అసలు ఇలా ఎందుకు జరిగింది, ఇలా అన్యాయం చేస్తారా అని ఎవరికీ ఫిర్యాదు కూడా చేయలేదు. ఎంత స్థితప్రజ్ఞతతో ఉన్నారు అంటే అక్కడ పట్టాభిషేకం చేస్తాను అని అన్నప్పుడు ఆనందపడలేదు, ఇటు నువ్వు అరణ్యానికి వెళ్ళు అన్నప్పుడు కూడా బాధపడలేదు. రెండింటిని సమస్థాయిలో తీసుకున్నారు. అలా సమస్థాయిలో మనం కూడా తీసుకునేటట్లుగా సాధన చెయ్యాలి. అది రాముణ్ణి అనుసరిస్తే వస్తుంది, రామ కథ చదివితే అర్థం అవుతుంది. కాబట్టి ఏదైనా చిన్న కష్టం వచ్చినా బాధ వచ్చినా ప్రతిదానికి స్పందించకుండా జరిగేది జరగక మానదు, కానీ మన ప్రయత్నం మనం చెయ్యాలని మన మనస్సుని మనం స్థిమితపరుచుకుంటే ఏదైనా సాధించగలం. అక్కడ రాజ్యం పోయి అరణ్యానికి వెళ్ళినంత మాత్రాన తిరిగి మళ్ళీ రాజ్యానికి చక్రవర్తి కాలేదా రాముడు? అయ్యారుగా. అంటే సహనంతో ఉంటే విజయాన్ని సాధిస్తాం.